ఫ్రెండ్స్, ప్రతి మనిషి జీవితంలో తల్లిదండ్రుల్ని దేవుడిస్తాడు, ఫ్రెండ్స్ని మనమే ఎత్తుక్కోవాలి. ఆరోగ్యం కోసం తాగాలి జ్యూసు. ఫ్రెండ్స్తో మనం హ్యాపీగా తిరిగితే మన జీవితం అంతా జోషు జోషు జోషు. ఎప్పుడు పడితే అప్పుడు మేము ఎక్కడొక దగ్గరికి వెళ్ళి అక్కడ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం. మాకైతే చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అందరం కూడా వీకెండ్ సెలబ్రేషన్ సూపర్. చూస్తుంది అమ్మవారి గుడి. అంటే మేము బాగా ఫ్రెష్ మార్నింగ్ అయితే వెళ్ళడం జరిగింది. అంటే 7:30కి ఓపెన్ చేస్తానన్నారు. మరి బయటనైతే కొద్దిసేపు ఉన్నాం. ఓపెన్ చేయగానే లోపలికి వెళ్ళి చూసాం. నిజంగా అమ్మవారిని చూస్తే మాకు చాలా ప్రశాంతత అనిపించింది. కొద్దిసేపు గుడిలో కూర్చున్నాం. నిజంగా అక్కడ ఉన్నటువంటి కట్టడం వల్ల, అక్కడ ఉన్న వాతావరణం వల్ల కానీ మాకేంటంటే ఒక ఎనర్జీ వచ్చినట్టు అయితే అనిపించింది. ప్రతి ఒక్కరిలోని ఆనందం, ఉత్సాహం చాలా ఎక్కువైపోయింది అనమాట చూస్తున్నంతసేపు కూడా. మరి ఎంతసేపు వెయిట్ చేసాం, ఒక సుమారు 2 అవర్స్ వెయిట్ చేసాం. కానీ ఆ వెయిటింగ్ అంతా కూడా ఒక్కసారి ఆ గుడిలోకి వెళ్ళగానే మొత్తం అంతా ఆ టైం అంతా కూడా మాకు చాలా హ్యాపీ టైం అనిపించింది. ఎందుకంటే ఆ వెయిటింగ్లో ఉన్న ఆనందం చాలా ఎక్కువ. ఫ్రెండ్స్, గుడికి వచ్చాను ఫ్రెండ్స్. ఎక్కడ అనుకుంటున్నారు కదా, చిత్రకూట వాటర్ ఫాల్స్ దగ్గరలోనైతే ఈ గుడి ఉంటుంది ఫ్రెండ్స్. మరైతే గుడి చూస్తుంటే చాలా అద్భుతం. మీ సుమారు 4-5 ఎకరాల్లోనైతే ఈ గుడి ఉంటుంది. మరి నేను నా ఫ్రెండ్స్ మొత్తం అందరూ కూడా వచ్చాం. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు గుడి అంతా సరదాగా చూడొచ్చు. చూస్తున్న గుడి వెంకటేశ్వర స్వామి గుడి. మరి వెంకటేశ్వర స్వామి గుడిని ఒకసారి మీకు అందరికీ చూపిద్దామని ఈ వెంకటేశ్వర స్వామిని గుడిని అయితే నిజంగా రథం రూపంలోని తీర్చిదిద్దారండి. చాలా అద్భుతం అనిపించింది. పూర్వం కాలంలో రాజులు గుడి కట్టేటప్పుడు ఏంటంటే ముందంతా ఖాళీ ఆవరణం అయితే, అంటే ఎక్కువ ఖాళీ ప్లేస్ని అయితే ఉంచేవారు. సేమ్ అదే విధంగా డిజైన్ అయితే ఒక 4-5 ఎకరాల్లోనైతే ఈ గుడి కట్టడం జరిగిందండి. చూస్తున్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంది. లోపలైతే వీడియోస్ తీయొద్దన్నారు. మరి ఆ కారణం చేత అయితే మీకు బయట మొత్తం అంతా చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. చాలా అద్భుతాలు ఎన్నో ఉన్నాయండి ఈ గుడిలోని. చూస్తుంటే పూర్వకాలం వైభోగం అంతా మళ్ళీ వచ్చింది అనిపించింది. నిజంగా రాజుల కాలంలో ఎలా కట్టారో అదే విధంగా పూర్తిగా తీర్చిదిద్దారండి. మేమైతే చూస్తున్నంతసేపు కన్నుల పండగ, ఆనంద ఉత్సవాలు అయితే మాకు జరిగినట్టు అనిపించాయి. ఎందుకంటే అద్భుతాలు ఎన్నో ఉన్నాయండి. మరి మా ఫ్రెండ్స్ మేమందరం కూడా వచ్చాం. ఇలాంటి వీడియోస్ మీ అందరి కోసం.